అందరికీ నమస్కారం. మీరిప్పుడు వినబోతున్న కథ గుడికి వెళ్దామా? రచించిన వారు లక్ష్మీ గాయత్రి. గుడికి వెళ్దామండి, భర్తకి టీ ఇస్తూ నెమ్మదిగా అడిగింది సావిత్రి. కప్పందుకుంటూ భార్య వైపు చూశాడు శేఖరం. సావిత్రి చదువు సంస్కారం గల స్త్రీ, మృదుభాషిణి. నిజానికి ఆమెని అడుగడుగునా సాధించేది వేధించేది తన తల్లే. 10 ఏళ్ల నుంచి నోరెత్తకుండా అత్తగారిని భరిస్తోంది సావిత్రి. నిట్టూర్పు అణుచుకుంటూ సరే అన్నట్టు తలూపాడు. పావుగంటలో ఇద్దరూ దగ్గరే ఉన్న శివాలయానికి వెళ్ళారు. దైవ దర్శనం చేసుకున్న తర్వాత కాసేపు అలా కూర్చుందాం అంటూ మండపం వైపు దారి తీసింది సావిత్రి. కాసేపుండి, మీ అమ్మగారు చీటికి మాటికి నన్ను నానా మాటలు అంటున్నారండి అంటూ బాధపడింది. భార్య నిజం చెప్తుందని శేఖరానికి తెలుసు. తల్లి ఇరుగు పొరుగుతో సావిత్రి మీద చెప్పడం అతను స్వయంగా విన్నాడు. కానీ తనేం మాట్లాడినా తల్లి ఊరు వాడా ఏకం చేయడం ఖాయం. అందుకే నోరు మూసుకొని ఉంటున్నాడు. ఆ నిజం ఒప్పుకోలేక, అయితే అమ్మతో జట్టి ఆడమంటావా అన్నాడు కటువుగా. శేఖరం గొంతులో ధ్వనించిన కాఠిన్యానికి సావిత్రి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నేనా మాట అనటం లేదండి, అత్తగారు ఊరుకోరని నాకు తెలుసు. ఊరికే నా మనసులో బాధ విని కాస్త సానుభూతి చూపించమంటున్నానంతే. మీరు అయ్యో ఊరుకో అంటే చాలు, కనీసం నా భర్త నా పక్షాన ఉన్నాడన్న ధైర్యం వస్తుంది అంది కన్నీళ్లతో. శేఖరం ఇంకా ఆగలేకపోయాడు. చప్పున చెయ్యి చాచి సావిత్రి చేతి మీద వేస్తూ, నువ్వెలాంటి దానివో నాకు తెలుసు సావి, మా అమ్మ నోటి దొరుసుతనమూ తెలుసు. కానీ నేనేమైనా అన్నానా? ఆవిడ ఇల్లు పీకి పందిరేస్తుంది. అంచేత ఇదంతా మౌనంగా భరించక తప్పదు మనకి. సావిత్రి మొహం వికసించింది. చాలండి, ఈ మాత్రం ఓదార్పు చాలు నాకు. కాలచక్రంలో 10 ఏళ్లు గడిచాయి. సావిత్రి అత్తమామలు స్వర్గస్థులయ్యారు. పిల్లలు పెద్ద చదువుల్లోకొచ్చారు. ఓ రోజు సాయంత్రం సావిత్రి శేఖరం దగ్గరికొచ్చి, గుడికి వెళ్దామండి అంది. సడన్గా దేవుడి మీద ధ్యాస మళ్ళిందేమిటి అంటూ నవ్వుతూనే తయారయ్యాడు శేఖరం. గుళ్ళో దైవ దర్శనం చేసుకున్నాక సావిత్రి మండపం వైపు దారితీస్తూ ఉంటే అప్పుడు గుర్తొచ్చింది శేఖరానికి 10 ఏళ్ల కిందటి సంగతి. ఇప్పుడు మాట్లాడుకోవడానికి ఏముంది అనుకుంటూ వచ్చి కూర్చున్నాడు. ఒక్క క్షణం ఆగి సావిత్రి, ఏమండి, మరో 3 ఏళ్లు పోతే మీకు 50 నిండుతాయి. ఈ వయసులో మీరు చేస్తున్న పని ఏమైనా బాగుందా అంది మృదువుగానే. నేనేం చేశాను సావిత్రి అంటూ ఆశ్చర్యంగా అన్నాడు శేఖరం. నిజానికి ఇంట్లో నాలుగు గోడల మధ్య మాట్లాడుకోవలసిన మాటలివి. కానీ మీకు కోపం వచ్చి గొంతు పెంచుతారేమోనని భయపడి ఇక్కడికొచ్చాను. మన పక్క వాటా ఆర్ధోక్తిలో ఆపేసింది సావిత్రి. శేఖరానికి వెంటనే అర్థమైపోయింది. పక్క వాటాలో కొత్తగా ఎవరో దిగారు. వాళ్ళమ్మాయి వసంతకి 30 దాటాయి. ఏ కారణం చేతనో ఇంకా పెళ్లి కాలేదు. సావిత్రిని అక్క అంటూ రోజుకి 10 సార్లు తమ ఇంటికి వస్తూ ఉంటుంది. శేఖరానికి స్త్రీలోలత్వం లేకపోయినా బావగారు అంటూ వసంత తన వైపు చూసే చూపులో తేడా అతనికి ఇట్టే తెలిసింది. ఆ వయసులో సరదాగానూ అనిపించింది. శేఖరం సరదా పసిగట్టిందేమో సిగ్గులొలకపోయడం, చాలే బావా అంటూ భుజం మీద ఓ దెబ్బ వేయడం దాకా ఎదిగింది. తమ ప్రవర్తనని మిగతా వాళ్ళు గమనిస్తున్నారన్న స్పృహ ఇద్దరికీ లేకపోయింది. ఇంక తను కల్పించుకోకపోతే లాభం లేదని నిశ్చయించుకొని శేఖరాన్ని గుడికి తీసుకొచ్చింది సావిత్రి. భార్య నేరుగా అడక్కపోయినా తన దోషాన్ని ఎత్తి చూపించినట్టే ఫీల్ అయ్యాడు శేఖరం. ఆ పిల్లొచ్చి మీద పడుతుంటే నన్నేం చేయమంటావు? అయినా నేనిప్పుడు నిన్ను వదిలేసి ఆ పిల్లతో లేచిపోవటం లేదు కదా అన్నాడు కోపంగా. ఆ పిల్లతో లేచిపోవటమేనా తప్పు? ఎదిగిన పిల్లలు ఎదురుగా సరసాలాడితే తప్పు కాదా? ఇది వాళ్ళ ప్రవర్తన మీద ప్రభావం చూపదా? వాళ్ళు దారి తప్పరా? అప్పుడు ఆ పాపం ఎవరిదవుతుంది? ప్రపంచమంతా ఎలా ఉన్నా తల్లి తండ్రి మాత్రం ఎంతో గొప్పగా ఉండాలని ప్రతి పిల్లలు కోరుకుంటారు. వాళ్ళ కళ్ళెదురుగానే చీప్గా ప్రవర్తిస్తుంటే వాళ్ళ దృష్టిలో మీ విలువ తగ్గిపోదా? పెళ్లి కాకుండా మిగిలిపోయిన పాపానికి ఆ పిల్ల తొందరపాటుగా ప్రవర్తిస్తే బుద్ధి జ్ఞానం ఉన్న మనిషిగా సరిదిద్దాల్సింది పోయి అవకాశాన్ని దొరకపుచ్చుకోవటం మంచి పనేనా? సావిత్రి స్వరం మృదువుగానే ఉన్నా మాటలు చాలా పదునుగా ధ్వనిస్తున్నాయి. శేఖరం మరిక తలెత్తలేకపోయాడు. సావిత్రి ప్రేమగా భర్త చేతిని తన రెండు చేతుల్లోకి తీసుకొని, మీరు మంచివారు, మీకు ఆడదాని బలహీనత లేదని నాకు తెలుసు. ఇది మీకొక పరీక్ష అనుకోండి. మీ చెల్లెలు లాంటి పిల్ల దారి తప్పడానికి మీరు కారణం అవకండి. ఆ పాపం మనకొద్దు అని అనగానే శేఖరం మొహం తేటపడింది. అతని సావిత్రి చేతిని సున్నితంగా ముద్దు పెట్టుకుంటూ thank you సావి అని అన్నాడు. వాళ్ళు ఇల్లు చేరేసరికి సావిత్రి కూతురితో కబుర్లు చెప్తున్న వసంత వయ్యారంగా లేచి ఎదురొస్తూ, బావగారికి వాళ్ళ గుడి మీద ధ్యాస మళ్ళిందేమిటో అంటూ నవ్వింది. శేఖరం ఒక్కసారి ఆ పిల్లవైపు దీర్ఘంగా చూసి, వసంత, మా మరదలు నన్ను బావా బావా అని పిలుస్తూనే ఉంటారు. నన్ను అన్నయ్య అని పిలిచేవాళ్ళు మాత్రం ఎవరూ లేరమ్మా. నువ్వు నన్ను అన్నయ్య అని పిలువమ్మా అని అన్నాడు. ఆ మాట వింటూనే వసంత మొహంలో కలవరం కనిపించింది. మరెప్పుడు శేఖరంతో తేడాగా ప్రవర్తించలేదామె.
మరో 15 ఏళ్లు గడిచాయి. శేఖరం రిటైర్ అయిపోయాడు. దంపతులిద్దరూ కొడుకు కోడలి దగ్గర కాలక్షేపం చేస్తున్నారు. ఓ రోజు సావిత్రి వచ్చి, గుడికి వెళ్దామండి అని అంది. ఇద్దరు బయలుదేరి ఆలయానికి వచ్చి శివదర్శనం చేసుకుని మండపం మెట్ల మీద కూర్చున్నాక సావిత్రి అంది, మీకు కోడలంటే చాలా కోపంగా ఉంది కదూ? అవును, ఆ అమ్మాయి ప్రవర్తనేమీ నాకు నచ్చటం లేదు. అయిన దానికి కాని దానికి ఒకటే విసుగు. భర్త అంటే కూడా లక్ష్యం లేదు. మనం ఇక్కడ ఉండటం ఇష్టం లేదేమో, వెళ్ళిపోదాం కోపంగా అన్నాడు శేఖరం. సావిత్రి నవ్వింది. అదేమీ కాదు, ఆ అమ్మాయికి మనమంటే చాలా గౌరవం, అభిమానం కూడా. సమస్యల్లా మీ కొడుకుతోనే వస్తుంది. అదేంటి, వాడేం చేశాడు? వాడికి పిల్లలొద్దట, ఏవేవో కారణాలు చెబుతున్నాడట. ఆ అమ్మాయికి పాపం పిల్లలంటే చాలా ఇష్టం. పిల్లల మాటెత్తితే అసలు దగ్గరికే రావద్దని చెప్పేస్తున్నాడట. నాతో చెప్పుకుని ఏడ్చింది. ఆ చిరాకులో ఉంది తను, సానుభూతిగా అంది సావిత్రి. అయ్యో పాపం, ఆ అమ్మాయి ఎంత బాధపడుతుందో. నువ్వు నాకు ఈ విషయం చెప్పి మంచి పని చేశావు సావి. లేకపోతే నేను ఆ పిల్ల మీద కోపం పెంచుకుంటూ ఉండేవాడిని. సావిత్రి చేతిని తన చేతిలోకి తీసుకుంటూ అన్నాడు శేఖరం. మర్నాడు పొద్దున్నే అతను కొడుకుని పిలిచాడు. ఒరే నాన్న, నిన్న రాత్రి తాతగారు నా కల్లో కనిపించార్రా. నాకు మనవడిగా పుట్టాలని ఉందట మా నాన్నకి. వంశం పెరిగితేనే గాని పితృదేవతలకి విముక్తి లేదురా. పాపం ఆయన ఆత్మ ఏం బాధపడుతుందో ఏమిటో. నీ కడుపున ఓ కాయ కాస్తే గాని నాకు మీ అమ్మకి కూడా స్వర్గప్రాప్తి ఉండదు. రేపొద్దున్నే మనం సంతాన వేణుగోపాలస్వామి ఆలయానికి వెళ్దాం అని అన్న తండ్రి మాటలకి కొడుకు తెల్లబోతూ అడ్డంగా వాదించాలని చూశాడు. కానీ శేఖరం పితృదేవతల గురించి ఏదేదో చెప్పి కొడుకు నోరు మూయించాడు. కొడుకు మరింక మాట్లాడలేక తల వంచుకుని వెళ్ళిపోయాడు. ఆ మరుసటి నెలే కోడలు నెల తప్పింది. ఆనందంతో పొంగిపోయింది. అత్తమామల పాదాలంటింది. మరో వారం గడిచాక శేఖరం ఓ రోజు సావిత్రిని పిలిచి, గుడికి వెళ్దామా అన్నాడు. సావిత్రి ఆశ్చర్యపోతూ, ఎందుకు అని అడిగింది. భార్యాభర్తలు ఏకాంతంలో ప్రశాంతంగా మాట్లాడుకొని సమస్యల్ని పరిష్కరించుకోవాలని నువ్వు నాకు 3 సార్లు ప్రాక్టికల్గా చూపించావు. ఇప్పుడు మనకి సమస్యలేవీ లేవు కానీ వారానికోసారి ఇద్దరం ఎవరూ లేని ఏకాంతంలో కబుర్లు చెప్పుకుంటూ ఉంటే మన దాంపత్యం మరింత బాగుంటుందనిపించింది నాకు. మనసులోని అనురాగం ఈ మలి వయసులో చిగురాకు వేస్తుందనిపించింది. అందుకే. శేఖరం ప్రేమగా నవ్వాడు. అంతకంటేనా, పదండి వెళ్దాం అంది సావిత్రి తను కూడా నవ్వుతూ. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.